హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నా ఫేస్ చూడండి ఎలా ఉందో, ఐస్లో నుంచి కూడా వాటర్ వచ్చేస్తుందండి. ఏం లేదు, ఫుల్ ఫీవర్గా ఉందన్నమాట. ముందు రోజు నుండి కూడా చాలా ఫీవర్గా ఉంది నాకైతే. ట్యాబ్లెట్ వేసుకున్నాను కానీ ఏం తగ్గలేదండి. వేస్తుంటే తల తిరుగుతుంది. బట్ ఈరోజు క్షీరబ్ది ద్వాదశి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, క్యారేజీలు ఇవ్వాలి. మనకి బాగున్నా బాగోకపోయినా ఎక్కడ పనులు అక్కడ ఉంటాయి కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే ఇంకా బాగాలేకపోయినా సరే అలాగా మొత్తం ఇల్లంతా కూడా తుడుచుకుంటూ వస్తుందన్నమాట. చెత్త చెత్త చేసేసారు. ఇంకా ఆశ్రిత్ బాబుని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ముందు రోజు నైట్. వాళ్ళు రెడీ చేసి పంపించారు నాకు బాగాలేదని. శ్రీయాంశి పాప ఏమో ఇక్కడి నుంచి వెళ్ళిందనమాట. నేనైతే ఇగోండి ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాను. తర్వాత మా husband ఏమో వంట చేయడంలో కూరలు కట్ చేసి అవి హెల్ప్ చేశారండి. పిల్లలిద్దరికీ కూడా క్యారేజ్ పంపించేశాను. తర్వాత వీడియో ఏం తీయలేదు. ఇంకా స్నానం చేసేసి వేడి వేడి నీళ్ళు నా పని నేను చూసుకుని భోజనం చేసేసి ఇంకా ఇదిగోండి శారీస్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటే చేస్తున్నాను. ముందు రోజు నైట్ కొన్ని ఆర్డర్స్ వచ్చాయన్నమాట, శారీస్ డ్రెస్సెస్ అవి. ఇంకా అవి డిస్పాచ్ చేసేస్తే అర్జెంట్గా డిస్పాచ్ చేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాను. అడ్రస్లు అవి కూడా రాసుకోవాలి. ముందైతే ఇలా కవర్స్లో ఎవరి కవర్లో వాళ్ళకి పెట్టేస్తే పిల్లల్ని తీసుకురావడానికి 4:30కి వెళ్తాం కదా, ఇంకా అప్పుడైతే ప్యాక్ చేసుకోవాలి. నాకైతే ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కొంచెం పర్వాలేదండి, ఇందాకటి మీద ఇక్కడ కొంచెం బాగానే ఉన్నాను నేను. సో సెకండ్ డోస్ వేసుకున్న తర్వాత కొంచెం బాగానే అనిపించింది. ఈవినింగ్ అయితే పూజ ఉంది, ఎలా చేసుకుంటాను రా బాబు ఏంటి అని చెప్పేసి అనుకున్నాను, కానీ పర్వాలేదు, కొంచెం పర్వాలేదు. యాక్చువల్గా ఈరోజు పూజకి మార్నింగ్ నుండి అన్నీ ప్రిపేర్ చేసుకోవాల్సిందండి. హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఏం చేస్తున్నానో ఏం చేయట్లేదో నాకే అర్థం కావట్లేదు అనమాట. సర్లే ఇంకా అని చెప్పేసి సాయంత్రమే కదా, పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకుందాం, కావాల్సినవి చేసుకుందాం అనుకుంటా. మా husband ఏమో సడన్గా ఊరు వెళ్ళాలని చెప్పారు. సడన్గా పెడతారు ఆయన ఎప్పుడైనా సరే. ఊరు వెళ్ళాలంటే ఒక 1 అవర్ ముందు చెప్పేస్తూ ఉంటారనమాట. ఏంట్రా బాబు ఇప్పుడు ఎలాగా పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ పూజ మేనేజ్ చేసుకుని నాకు అసలు హెల్త్ బాగాలేదు అనుకుంటుంటే, ఊరు వెళ్ళింది వన్ డేలోనే, వన్ డేలో వచ్చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళు కాల్ చేసి అక్కడికి రమ్మని పిలిచారు. నీకు బాగాలేదు కదా ఇక్కడ చేసేసుకో పూజ అని చెప్పేసి అందనమాట అమ్మ. సరే అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుందాము పూజ అనుకుంటున్నాం. ఇంకా ఇదిగోండి ప్యాకింగ్ చేసేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకోవడానికి పూజ కోసం బయటకు వచ్చాను. ఉసిరికాయ కొమ్మలు అయితే తీసుకుంటున్నానండి. క్షీరాబ్ది ద్వాదశికి తులసి మొక్క ఉసిరి మొక్క పెట్టేసి పూజ చేస్తారు కదా. దీని నిండా ఉసిరికాయలు చూసారు ఎంత బాగున్నాయో కదా. సో ఈ కొమ్మ అయితే 50 రూపీస్ ఇప్పుడు నేను తీసుకున్నది. కొంచెం బాగా పెద్ద కొమ్మలు అయితే 200 అలా చెప్తున్నారనమాట. సో కొంచెం వాయిస్ ఇగ్నోర్ చేసేసేయండి నాది, చెప్పాను కదా బాగాలేదని చెప్పేసి. ఇంకా త్రోట్ సెట్ అవ్వలేదండి, ఇప్పుడు health okay but throat set అవ్వలేదు. ఇక్కడైతే ఈ ఉసిరి కొమ్మలు తీసేసుకున్న తర్వాత పువ్వులు తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చాను. పువ్వులు కూడా 50 రూపీస్ పువ్వులు తీసుకున్నానండి. ఏదైనా పండగ రోజులు వస్తే చాలు అన్ని రేట్స్ బాగా ఎక్కువగా ఉంటాయి కదా. బట్ ఇంకా పువ్వులు తీసుకున్నాను. తర్వాత తులసిమాల అలా పూజకి కావాల్సినవి కొన్నేమో ఉసిరికాయలు తీసుకున్నాను. అన్నీ తీసుకునేసరికి 4:30 అయిపోయిందండి. మేము బయటకు వచ్చింది 4కి వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ ఇవన్నీ తీసుకోవడానికి వాటికి టైం పట్టింది. పూలు చూసారా ఎంత బాగున్నాయో కదండి. ఇన్ని రకాల పూలు చూస్తుంటే భలే అనిపిస్తుంది నాకు.
నిజంగా చాలా భయపడ్డానండి, పూజ చేసుకోగలనా లేదా, ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది ఏంట్రా బాబు అనుకున్నాను. కానీ పూజ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా నేను ఏమీ ప్రిపరేషన్స్ చేయలేదు పూజకి. సడన్గా అమ్మ వాళ్ళు రమ్మన్నాం. అక్కడ బన్నీ అయితే మధ్యాహ్నం నుండి ప్రిపేర్ చేస్తుంది అనమాట పూజకి. 2 గంటలకి మొదలుపెట్టిందంట సాయంత్రం పూజ కోసం. చాలా బాగా చేసింది. నేను చూపిస్తాను మీకు అన్నీ కూడా, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఇవన్నీ పుచ్చుకుని పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో పిల్లల స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా దారిలో ఉసిరికాయలు తీసుకురమ్మంది అమ్మ విడివని చెప్పేసి ఇక్కడ ఆగితే కొన్ని చూడండి అసలు ఏం బాగాలేవు, ఇలా ఉన్నాయి. ఇవైతే 30 రూపీస్ అంట, ఒకటి 3 రూపీస్ అలా పడింది. 30 రూపీస్కి డజన్, 3 రూపీస్ కన్నా తక్కువే పడుతుంది డజన్ అనమాట 30కి. కాస్ట్ గురించి కాదు కానీ అలా ఉన్నాయి ఏంట్రా బాబు అనిపించింది నాకు. బట్ మొక్కకు కూడా చాలా ఉన్నాయి కదా సర్లే అని చెప్పేసి తీసేసుకుని అయితే వచ్చేసాను. తర్వాత అయితే ఇక్కడ మా శ్రీయంశి పాప వాళ్ళకి క్యాప్స్ ఏమైనా తీసుకుందామా అని చూశానండి. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి వింటర్ క్యాప్సే ఉన్నాయి. నార్మల్గా హ్యాట్ మోడల్లో ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉన్నాయా అని చూశాను, అవేమీ లేవన్నమాట. సో ఇలాంటివి వింటర్ క్యాప్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు, కావాలంటే తర్వాత చూద్దాం అనేసి వచ్చేసాను. స్కూల్ నుంచి వచ్చేసిన వెంటనే మా శ్రీయంశి పాపకు భలే నిద్ర వచ్చేస్తుందండి. అయితే ఏడుపు లేదంటే నిద్ర, ఇంకా అలా నిద్రపోతూ అలా వాలిపోతూ ఉంటుందన్నమాట. రాగానే గుండేసుకుని ఎలా కూర్చుందో చూసారా ఇక్కడ. సో ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ కొన్ని శారీస్ చూపిస్తున్నానండి, జస్ట్ చూడండి. ఇవి ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇవి అయిపోయాక మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. సో ఇక్కడ ఇదైతే బ్లూ కలర్, చాలా బాగున్నాయండి శారీస్. జస్ట్ 599 రూపీస్ అండి, 599 AP Telangana free shipping. వేరే స్టేట్స్ ఏమైనా అయితే ఒక 70 రూపీస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అంతే. సో ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, చూడండి. ఇందులో ఇప్పుడు కలర్స్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయాయండి. ఇంకో 3 కలర్స్ అలా అవైలబుల్గా ఉన్నాయి, 3 కలర్ కాంబినేషన్స్లో. నాకు ఒకసారి మెసేజ్ చేయండి, అవైలబుల్ కలర్స్ మీకు సెండ్ చేస్తాను. ఎవరికైనా ఈ టైప్లో కావాలి అనుకుంటే, అంటే చాలామంది ఇదివరకు అడిగారు నన్ను ఈ టైప్లో శారీస్ వచ్చాయా అని చెప్పేసి, అప్పుడు స్టాక్ లేదు. ఇప్పుడు స్టాక్ వచ్చింది, కానీ నేను వీడియో పెట్టక ముందే స్టాక్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఇంకా మా శ్రీయంశి పాప ఏమో ఇంటికి వచ్చి పౌడర్ పాడు చేసి పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతుందన్నమాట ఇక్కడ. సో ఇలా అల్లరి చేస్తున్నారు అమ్మగారు. ఇంకా నేనైతే స్నానం చేసేసి చీర కట్టేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నానండి. చెప్పాను కదా ఇంకా ఈరోజు పూజ ఉందని, మా husband ఏమో ఊరు వెళ్ళిపోయారు. సో పిల్లల్ని అక్కడ దింపేసి అయితే వెళ్ళిపోయారనమాట. నేనైతే స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే బన్నీ ఏర్పాట్లు అయితే ఇలా ఉన్నాయండి. చక్కగా చూసారా, తులసి మొక్క ఉసిరి మొక్క ఎలా పెట్టిందో కుండీలో మంచిగా పెట్టి, ఇక్కడ పక్కన కృష్ణుడిని పెట్టి కృష్ణుడికి అయితే తులసి మాల అవి వేసిందండి. తర్వాత పిండితోటి ప్రమిదల్లాగా ప్రిపేర్ చేసిందనమాట. పిండి ప్రమిదలు ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేసింది. తర్వాత గోవిందనామాల ప్రమిదలు కూడా చేసింది. గోవిందనామం దీపాలు, అలాగే శంకుచక్ర దీపాలు, ఇవన్నీ కూడా అమ్మ అయితే ఇవి ఇత్తడి పెట్టింది. ఇవి లేని వాళ్ళైతే నార్మల్గా ముగ్గు వేసేసుకుని పెట్టేసుకోవచ్చు అంట దీపం దానిపైన. సో అలా అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసేసారనమాట వీళ్ళు. నేను వెళ్ళేసరికి అయితే నేను ఏమీ చేసుకోలేదు అసలు, హెల్త్ బాగాలేక. బట్ ఇంకా పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. అనుకోకుండా మా husband ఏమో ఊరు వెళ్ళిపోయారు. సో ఫస్ట్ అయితే అక్కడే ఉంటాను, అక్కడ ఏదో ఒకటి చేసేసుకుంటాను అన్నాను, కానీ ఇంత ఏర్పాట్లు ఎక్కడ చేసుకోగలను చెప్పండి ఉన్న కాసేపు టైంలో. 5కి ఆయన వెళ్ళాక ఇంకా స్నానం చేసి అవన్నీ చేసి ఇవన్నీ ఎక్కడ చేసుకుంటాము. ఇంక ఇక్కడికి వచ్చాను కాబట్టి పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. పదండి ఇంకా పూజ ఎలా చేసుకున్నాం అనేది షేర్ చేస్తాను నేను. మొత్తం ఈ పెండి ప్రమిదలు అవన్నీ కలిపి 33 అయితే పెట్టిందండి. ఒక్కొక్కరికి 11 బన్నీ, నేను, అమ్మ కలిసి అయితే చేసుకున్నాం పూజ. ఒక్కొక్కళ్ళు 11 దీపాలు అయితే వెలిగించుకునేలాగైతే ఏర్పాటు చేసిందనమాట. అమ్మ అయితే ఒక పక్కన బుక్లో పూజ అవన్నీ అదే పూజకు సంబంధించినవి అవన్నీ చదువుతూ కథ ఇవన్నీ అమ్మ అయితే చదివిందనమాట. నామాలు ఇలాంటివి ఉంటాయి కదండి. నేను బన్నీ అయితే చేస్తున్నాము. ఇంకా అమ్మ అయితే ఒక పక్కన చదువుతూ ఒక పక్కన చేసింది. పిల్లలైతే పక్క రూమ్లో కూర్చుని ఫోన్లు చూసుకున్నారు, వాళ్ళిద్దరికి ఫోన్లు ఇచ్చేశారు. పూజ ఆరు బయట కూడా చేసుకోవచ్చండి. అంటే తులసమ్మ ఆరు బయటే ఉంటుంది కదా మనకు, అక్కడ చేసుకోవచ్చు. కానీ బయట సరిగ్గా లేదు అని చెప్పేసి ఇంక అందరూ అటు ఇటు తిరగడాలు, ఎక్కడ కూర్చుని చేసుకుంటాం ప్రశాంతంగా, అంత నీట్గా లేదని చెప్పేసి అయితే అమ్మ వాళ్ళు ఇలాగా లోపల ఏర్పాటు చేశారనమాట. ఇంకా పూజ గురించి నేనైతే ఏమి డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లేదండి, ఎందుకంటే మ్యాక్సిమం చాలామందికి తెలిసి ఉండొచ్చు, లేకపోయినా విడిగా పూజ ఛానల్స్ vlogs వీళ్ళందరూ పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఎలాగో షేర్ చేస్తారన్న ఉద్దేశంతో పూజ డీటెయిల్స్ ఏమీ మాట్లాడట్లేదు. ఇన్కేస్ ఎవరికైనా తెలియకపోయినా ఒకవేళ ఈ పూజ చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నా నెక్స్ట్ టైం ఒకవేళ నెక్స్ట్ ఇయర్ కానీ ఎప్పుడైనా చేసుకోవాలనిపించినా కామెంట్ చేయండి. నేను అప్కమింగ్ వీడియోస్లో ఏమైనా చెప్పడానికి ట్రై చేస్తాను, ఇప్పుడైతే చెప్పట్లేదు. చక్కగా అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నామండి. ఈ కార్తీక మాసం దీపాల మాసం ఇది. సో శివుడికి ఇష్టమైన మాసం కదా. దీపావళి నుంచి మొత్తం ఈ మంత్ అంతా కూడా దీపాలతో ప్రతి ఇల్లు కూడా కలకల్లాడుతూ ఉంటుంది. నాకైతే నాగుల చవితి అవి చేసుకోవడం అవ్వలేదండి, అడ్డు రావడం వల్ల నాగుల చవితి చేసుకోలేదు నేను. సో ఈ క్షీరాబ్ది ద్వాదశి అప్పుడేమో ఫీవర్ వచ్చేసింది, చాలా భయపడిపోయాను. ఎలా అబ్బా నాగుల చవితి కూడా చేసుకోలేకపోయాను, ఇప్పుడు కూడా చేసుకోలేనా అని చెప్పేసి అనుకునేసరికి చక్కగా మందులు వేసుకోవడం వల్ల కొంచెం ఫీవర్ కూడా కంట్రోల్ అయింది. ఇంకా బన్నీ వాళ్ళు మొత్తం అన్నీ ఏర్పాటు చేయడం వల్ల మా పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మీలో ఎంతమంది ఈ పూజ చేసుకున్నారు, ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ బన్నీ ప్రిపేర్ చేసిన ఈ డెకరేషన్ కూడా, పూజ డెకరేషన్ కూడా ఎలా ఉంది అన్నది కూడా చెప్పడం మర్చిపోవద్దు. సో ఈ vlog అయితే ఇంతేనండి. అమ్మ అయితే పిండి పులిహోర సారీ ఉప్పిడి పిండి ప్రిపేర్ చేసింది అనమాట నైట్కి. ఇంకా పూజ చేసుకున్నాం కదా అని చెప్పేసి ఉపవాసం అయితే ఈ రోజు లేమండి నేను. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఉంటాను. చెప్పాను కదా హెల్త్ అయితే బాగాలేదని చెప్పేసి, అందుకని నేనైతే తినేసా. ఉప్పిడి పిండి చేసింది అమ్మ టిఫిన్. ఈ vlog అయితే ఇంతేనండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. Bye bye. See you next vlog. Take care.